హాయ్ అందరికీ, welcome to my channel Brahma Farming vlogs. నేను ఈ వీడియోలో అయితే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి అప్లికేషన్ అనేది ఎలా ఫిల్ చేయాలో నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి అప్లై చేయడానికి అయితే ముందుగా ఈ పీడిఎఫ్ని అనేది మీరు పేపర్ ప్రింట్ అయితే తీసుకోవాలి. పేపర్ ప్రింట్ తీసుకున్న తర్వాత ఇక్కడ కొత్త జాబ్ కార్డు కోరే కుటుంబ కేటగిరీ అని ఉన్న చోట అయితే మీరు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఆ కేటగిరీని అయితే టిక్ చేయాలి. ఒంటరి మహిళ అయితే ఒంటరి మహిళ, ఒంటరి పురుషుడు అయితే ఒంటరి పురుషుడు, వయోజన వికలాంగులు అయితే వయోజన వికలాంగులు, లేదా కొత్త దంపతులు అయితే కొత్త దంపతులు, లేదా ఉమ్మడి కుటుంబంలోని పాత దంపతులు అయితే ఉమ్మడి కుటుంబంలోని పాత దంపతులు అని టిక్ చేయాలి. తర్వాత తేదీ ఉన్న చోట అయితే మీరు డేట్ అనేది వేయాలి. తర్వాత దరఖాస్తు సంఖ్య అనేది వచ్చేసి మీరు అప్లై చేసిన తర్వాత ఆఫీస్ వాళ్ళు అయితే వేస్తారు, మీరు దాన్ని టచ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఐరిస్ రేషన్ కార్డు సంఖ్య అని ఉన్న చోట అయితే మీ రేషన్ కార్డు నెంబర్ అయితే వేయాలి. తర్వాత ఇక్కడ పంచాయతీ కార్యదర్శి ఉన్న చోట అయితే మీ గ్రామ పంచాయతీ అంటే మీ గ్రామం ఏ పంచాయతీ కిందకి వస్తుందో ఆ పంచాయతీ నేమ్ అయితే రాయాలి. తర్వాత మీరు ఏ మండలం కింద అయితే ఉన్నారో ఆ మండలం పేరు అయితే రాయాలి. తర్వాత జిల్లా ఉన్న చోట మీ జిల్లా నేమ్ అనేది రాయాలి. ఇక్కడ నేను అని ఉన్న చోట అయితే మీరు ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి పేరు అయితే రాయాలి. తర్వాత తల్లి, తండ్రి, భర్త పేరు ఉన్న చోట అయితే మీకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంబంధించి ముగ్గురులో ఎవరో ఒకరి పేరు అయితే రాయాలి. తర్వాత కుటుంబ పెద్ద పేరు అని ఉన్న చోట అయితే మీ కుటుంబం పెద్ద పేరు అయితే రాయాలి. తర్వాత కులము అని ఉన్న చోట వెనుకబడిన తరగతులు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు ఇతరులు ఉన్న చోట అయితే మీరు క్యాస్ట్ సంబంధించి మీరు బీసీనా అలా ఏదో ఒకటి ఉంటుంది కదా, వాటికి సంబంధించి ఇక్కడ టిక్ పెట్టి అయితే రాయాలి. తర్వాత భూమి కలిగి ఉన్న ఎకరాలలో అని ఉన్న చోట మీకు భూమి కలిగి ఉంటే అది ఎన్ని ఎకరాలలో ఉందైతే ఇక్కడ రాయాలి. తర్వాత ఇందిరా ఆవాస్ యోజన పథకం కింద లబ్ధిదారుడు అయితే అంటే మీకు ఏదైనా ఇండ్లు శాంక్షన్ అయితే అవును, లేదంటే లేదు అని రాయాలి. తర్వాత ప్రభుత్వం పంపిణీ చేయబడిన అసైన్ భూమిని లబ్ధిదారు అని ఉన్న చోట అయితే మీకు గవర్నమెంట్ నుంచి ఏదైనా ఇల్లు వచ్చినట్లు, ఇల్లు ల్యాండ్ అలాంటివి వచ్చినట్లయితే మీరు అక్కడైతే అవునైతే అవును, కాదైతే కాదు అని రాయాలి. తర్వాత ఐరిష్ రేషన్ కార్డు ఉన్న చోట అయితే మీరు మళ్ళీ ఇంకొకసారి రేషన్ కార్డు నెంబర్ అయితే మెన్షన్ చేయాలి. తర్వాత గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఈ క్రింద తెలిపిన నా కుటుంబ సభ్యులు 18 సంవత్సరాల పైన ఉన్నవారు అంటే మీ కుటుంబంలో 18 సంవత్సరాల పైన ఉన్నవారు మాత్రమే అప్లై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ టేబుల్ అనేది కనిపిస్తుంది కదా, ఇక్కడైతే మీరు ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ పేర్లు అనేది మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒకటి అని ఉందని కాకోకుండా ఒకటి ఉన్న చోట మళ్ళీ కింద నేసి నెంబర్ వేసి సెకండ్ కాలంలో మీ పేరు ఉంది కాబట్టి మీ పేరు అయితే రాయాలి. తర్వాత మీరు స్త్రీనా పురుషుడా అనేసి అక్కడ ఉంది కదా, అక్కడైతే రాయాలి. తర్వాత మీ ఏజ్ అయితే గిన రాయాలన్నమాట నాలుగో కాలంలో. తర్వాత మీకు జాబ్ కార్డు ఉన్నట్లయితే ఉంది లేదా లేకుంటే లేదు అని రాయాలి. తర్వాత ఒకవేళ ఉంటే మీ కార్డు సంబంధించి 5 అంకెలు అయితే చివరిలో అయితే రాయాలి.
తర్వాత తల్లి, తండ్రి, భర్త పేరు ఎవరో ఒకరి పేరు అయితే ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది ఏడో కాలంలో. తర్వాత కుటుంబ పెద్దతో బాంధవ్యం అంటే ఇందాక రాశారు కదా, కుటుంబ పెద్దతో మీకు నాన్న అవుతారా లేక బాబాయ్, ఇలా ఏ రిలేషన్ ఉందో అది రిలేషన్ నేమ్ అయితే రాయాలి. తర్వాత మీరు ఏదైనా డ్వాక్రా గ్రూప్ వంటి సంఘాలలో ఉన్నట్టయితే ఆ సంఘం పేరు అయితే తొమ్మిదో కాలంలో రాయాలి. తర్వాత మీరు వికలాంగులు అయితే వికలాంగులు, అవునైతే అవును, కాదైతే కాదు అని రాయాలి. తర్వాత ఇక్కడ దరఖాస్తు సంతకం వేలిముద్ర అని ఉన్న చోట అయితే మీరు పైన సంతకం అయితే చేయాలి, దానిపైన బాక్స్ కింద అనమాట. తర్వాత మీ చిరునామా అంటే మీ ఊరి పేరు, తర్వాత ఇంటి నెంబరు, వీధి పేరు, గ్రామ పేరు అయితే రాయాలి. సో ఇక్కడితో అయితే ఫిల్ చేయడం అయితే కంప్లీట్ అవుతుంది. సో దీన్ని అయితే ఫిల్ చేసిన తర్వాత మీరు అక్కడైతే ఆఫీస్లో ఇచ్చినట్టయితే వాళ్ళు ఈ అప్లికేషన్ అనేది కంప్లీట్గా చెక్ చేసి అంతా కరెక్ట్గా ఉన్నట్లయితే ఇక్కడ సంతకం చేసి సీల్ అయితే వేసి ఇస్తారనమాట. అప్పుడు ఒక దరఖాస్తు ఐడి అయితే వస్తుంది. ఆ నెంబర్ అనేది మీకు అప్లికేషన్లో పైన అయితే దరఖాస్తు నెంబర్ అయితే వాళ్ళు వేస్తారు. ఇందుకోసం మీకు అప్లై చేయడానికి అయితే అవసరమైన డాక్యుమెంట్స్ వచ్చేసి
Aadhaar card xerox, ration card xerox, bank account xerox, అలాగే మనకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే కావాలి. అలాగే ఇందుకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, మీరు అక్కడ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you for watching.